Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో ఇంకా విజయవాడ నుంచి హైదరాబాద్ అయితే వచ్చేసాం కాబట్టి ఇంకా నెక్స్ట్ కేదారేశ్వర వ్రతం అయితే ఉండింది అనమాట. అందుకోసమే మేము ఇంకా ఆ వ్రతం అయితే చేసిన తర్వాత బెంగళూరుకి బయలుదేరుదాం అన్నట్టుగా ఉండిపోయాము. సో ఇంకా ఆ రోజైతే చాలా చాలా సందడిగా ఉండింది. ఎందుకంటే ఎప్పుడూ పిన్ని నేను ఇద్దరమే బెంగళూరులో వ్రతం అనేది చేసుకుంటూ ఉండేవాళ్ళమి. ఇలా ఫ్యామిలీతో మొత్తం అందరం కలిసి ఇలా చేసుకోవడం నా చిన్నప్పుడేమో మా నాన్నమ్మ అందరం కలిసి కోడళ్ళు కొడుకులు అన్నట్టుగా, అంటే మా నాన్న చిన్నాన్నలు మా నాన్న వాళ్ళు అందరం పిల్లలు అందరం కలిసి అప్పుడు చేసుకునే వాళ్ళమి. మళ్ళీ ఇప్పుడు నాకు ఆ రోజులైతే గుర్తొచ్చేసాయి అనమాట. మా నాన్నమ్మ దగ్గరుండి చేయించేది భలే అనిపించేది నాకైతే. అయితే ఒక్క దగ్గర అలా ఫ్యామిలీ మొత్తం కలిసి పూజలు కానివ్వండి, పండగలు కానివ్వండి, ఎటువంటి అయినా సరే అందరం కలిసి జరుపుకునేది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అందరం ముచ్చట్లాడుకోవడం, సరదాగా నవ్వుకోవడం, పిల్లలమైతే ఆడుకోవడం, పాడుకోవడం, ఇట్లా చాలా మెమరీస్ అనమాట చిన్నప్పుడైతే. కానీ ఇప్పుడు అంతగా లేకపోయినా అప్పుడప్పుడు ఇలా అయితే మేమైతే గ్యాదర్ అవుతూ ఉంటామండి. ఖచ్చితంగా నా వ్లాగులు చూసే వాళ్ళకి అందరికీ అర్థమైపోతుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇలాగే ఎప్పుడు సందడి సందడిగానే ఉంటాము. కాకపోతే ఇలాంటి ప్రత్యేకమైన పూజల్లో మిస్ అవుతూ ఉంటాం కాబట్టి ఇలా అనుకోకుండా ఆ వ్రతం అయితే చేసుకోవడం వల్ల అందరం మళ్ళీ కలిసినట్టయింది. సో చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. చిన్నప్పటి మెమరీస్ అన్నీ నాకైతే ఈ వ్లాగ్లో గుర్తొచ్చేసాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. సో ఇంకా వ్రతం అయితే చాలా బాగా జరిగింది. సో నా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళందరూ మా నాన్నమ్మ ఆధ్వర్యంలో ఇలా పూజలు నిర్వహించేవారన్నమాట. అప్పట్లో మిక్సీలు, గ్రైండర్లు ఇలాంటివి ఏమి లేవండి. రోట్లో దంచేవాళ్ళు, బూర్లు కానివ్వండి, ఏది పిండి వంటలు చేయడానికైనా సరే అలా ఒక్కొక్కరు అంటే నాన్న వాళ్ళు వచ్చేసి 6 మంది అబ్బాయిలు, ఒక్క అమ్మాయి అనమాట. అంటే ఒకే ఒక్క మేనత్త అనమాట. 6 మంది పెదనాన్న, మా పెదనాన్న ఒకరు, తర్వాత వాళ్ళందరూ చిన్నాన్నలే అనమాట. సో ఇలా వాళ్ళ వాళ్ళ వైఫులు ఇంకా వాళ్ళ పిల్లలు అందరితో కలిసి ఇలా సందడి సందడిగా ఉండేది. ఏది చేసుకున్నా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకునేటట్టు ఉండేవారండి ఆ రోజుల్లో అయితే. అదే పప్పు దంచేదానికైనా, రుబ్బడానికైనా అక్కడొక ఇద్దరు, ఇక్కడొక ఇద్దరు, వంట చేసేటప్పుడు ఒక ఇద్దరు, అలా అన్నమాట. భలే అనిపించేది. అలా అందరు కలిసి పని చేసుకొని, పూజలు చేసుకొని, వ్రతాలు చేసుకొని, సందడిగా అంటే ఆ పూట భోంచేసి అందరం నెక్స్ట్ ఇంకా ఎవరి ఊర్లకి వాళ్ళు వెళ్ళిపోవడం అన్నట్టుగా ఉండేదనమాట. ఏదైనా వ్రతమైనా పండగైనా ఆ సందర్భంకి వచ్చి చేరేవాళ్ళమే. మిగిలిన టైంలో ఎవరి ఊర్లకి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళమే. కాకపోతే ఆ మెమరీస్ అనేటివి ఇప్పటికీ అలాగే గుర్తుండిపోయాయి అనమాట. సో మీలో కొంతమందికైనా ఈ మెమరీస్ అనేటివి ఉండే ఉంటాయి. ఎవరికైనా ఇంత మంచి ఫ్యామిలీ అంటే ఒక కంబైనింగ్ ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేసేసేయండి. ఎందుకంటే ఆ జాయింట్ ఫ్యామిలీలో ఉండే ఫీలింగే వేరేలా ఉంటుంది. ఇక్కడ ఒంటరిగా షేర్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటాం కదా, వాళ్ళకే తెలుస్తుంది అనమాట ఈ లైఫ్ ఎలాంటి బోరింగ్ అనేసి. అందుకే ఎప్పటికైనా సరే జాయింట్ ఫ్యామిలీ జాయింట్ ఫ్యామిలీనే అంటాను నేనైతే మాత్రం. నాకు చాలా ఇష్టము. సో చూసేయండి పూజ ఎలా జరిగింది, ఏంటి సంగతి అనేది.
ఎలాంటి ఆటంకాలు అడ్డంకాలు లేకుండా ఆ కార్యక్రమం అనేది దిగ్విజయంగా పూర్తి కావాలని ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం ఎల్లవెల్లలా మీపైన, మీ కుటుంబ సభ్యులపైన, అలాగే మీ పిల్లలపైన ఉండాలని మంచి నమస్కారం చేసేసుకుని ఆ అక్షంతల విడి పుష్పాలు ఆ హరిద్రాగణపతి దగ్గర, ఆ గౌరీదేవి దగ్గర వేసేసి నమస్కారం చేసేసుకుని నమః. ఓం శివప్రియాయ నమః. ఓం నారాయణాత్రయ నమః. మహాశక్తినే నమః. ఓం నవోదాయ నమః. భాగ్యధరాయ నమః. అన్నపూర్ణాయ నమః. సదానంతాయ నమః. ఓం మౌలినే నమః. మహాదేవాయ భగవానస్య మహానైవేద్యం నివేదనం. కొన్ని నీళ్ళు చల్లేసేయండి. ఓం భూర్భువస్వః శివతమరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మాపోజ్యోతిరసోం. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుందట. అలా స్వామివారి దగ్గరికి సకల దేవతలను అక్కడికి విచ్చేస్తూ ఉంటారట. వారితో పాటు నారదుల వారు మొదలైన దేవతలతో పాటు కూడా బ్రహ్మ, ఊర్వశి, మేనక మొదలగున దేవతలు అందరికీ అక్కడికి విచ్చేస్తారట. వారు నాట్యము చేయడానికని అక్కడికి సందర్శన కొరకు అని వారి అక్కడికి వస్తూ ఉంటారట. వారితో పాటు శివభక్తుడు అనగా భృంగీశ్వరుడు అనే శివభక్తుడు అక్కడికి వస్తారట. అలా రాగానే ఈ విధంగా వికట నాట్యము చేస్తూ ఉండగా దానితో శివుడు సంతోషించి భృంగీశ్వరుణ్ణి అభినందించి ఆ పరమేశ్వరుడు ఆ అభినందనలతో సంతోషించి పార్వతీదేవి వెళ్ళి శివుణ్ణి అడుగుతుందట. ఏమని? ఓ స్వామి, నన్ను ఎందుకు నమస్కరించుకోలేదు, నిన్ను ఎందుకు నమస్కరించుకున్నాడు అని భృంగీశ్వరుడు అని ఇలా అడగగానే అప్పుడు నీవు సకల అష్టైశ్వరులు మాత్రమే నువ్వు ఇవ్వగలవు, మిగతా వాటికి ఇవ్వలేవు అని ఆ పరమేశ్వరుడు సమాధానం ఇవ్వగానే నాకు ఇలా రాగానే శక్తులు చేయడానికి ఏమి ఉంటుంది, దాని గురించి నాకు వివరించండి అని అప్పుడు చెప్పగానే ఇలా గౌతముని గురించి చెప్తారట, ఆశ్రమం గురించి. అనగా భూలోకం అనగా పార్వతీ పరమేశ్వరులు ఎక్కడుంటారట? కైలాసములు. అక్కడ ఫల పుష్పాలచ్చే అందమైన శిలహీర్లతే వాటి మధ్యలో ఎవరుంటారట? పార్వతీ పరమేశ్వరులు ఉంటారట. అక్కడికి పరమేశ్వరుడి దగ్గరికి ఎవరెవరు? సకల దేవతలు, నారదుల వారు, అలానే మొదలగున దేవతలు నాట్యం చేయడానికని అక్కడికి వస్తారట. వారితో పాటు ఇంకెవరెవరు వస్తారు?
అందరూ వస్తారు ఇంకా రంభ,
రంభ, ఊర్వశి, మేనక. వారితో పాటు ఎవరు? శివభక్తుడు. శివభక్తుడి పేరేంటిది? భృంగీశ్వరుడు అనే శివభక్తుడు ఎక్కడికి వస్తారట? అక్కడికి అతను కూడా నాట్యం చేయడానికని శివుడి దగ్గరికి వస్తారట. అతని వికట అనగా ఆ వికట నాట్యం చూసి ఎవరు సంతోషపడతారట? పరమేశ్వరుడు సంతోషపడి మెచ్చుకుంటారట. మెచ్చుకున్న తర్వాత అప్పుడు వెళ్లే ముందు భృంగీశ్వరుడు ఏం చేస్తారట? పరమేశ్వరుడికి నమస్కారం చేసుకుని వెళ్తారట. అలా వెళుతుండగా అప్పుడు పార్వతీదేవి అడుగుతుందట. పక్కన ఎవరుంటారు పరమేశ్వరుడు పక్కన? పార్వతీదేవి. పార్వతీదేవి ఏమని అడుగుతుంది? ఓ స్వామి, భృంగీశ్వరుడు నిన్ను మాత్రమే నమస్కరించుకున్నాడు, నన్ను ఎందుకు నమస్కరించుకోలేదని ఎవరు అడుగుతారట? పార్వతీదేవి గంగనా?
రంగు.
పార్వతీదేవి మాత్రమే అడుగుతుంది. అలా అడగగానే అప్పుడు అంటారట, నువ్వు సకల సౌభాగ్యమునకు మాత్రమే నిన్ను నమస్కరిస్తారు, వీటికి నమస్కరించరు అని చెప్పగానే అప్పుడు పరమేశ్వరుడు అంటారు, నీలాగా నమస్కరించుకోవడానికి నీలా శక్తులు రావడానికి నేనేం చెయ్యాలి అని అడగగానే అప్పుడు ఏం చెప్తాడట పరమేశ్వరుడు? భూలోకమునందు గౌతముని ఆశ్రమం ఒకటి ఉంటుందట. అక్కడికి వెళ్ళినచ్చు ఆ గౌతముడు అనే ఒక బ్రాహ్మణుడు ఉంటాడట. ఆ కథ విధానము నీకు తెలియజేస్తాడు. ఆ కథను ఎవరు ఆచరిస్తారో వారికి మోక్షం లభిస్తుందని చెప్పగానే అప్పుడు పార్వతీదేవి ఏం చేస్తుందట? గౌతముని దగ్గరికి అనగా భూలోకమునందుకు వస్తుందట. రాగానే గౌతముని ఆశ్రమం దగ్గరికి రాగానే అప్పుడు గౌతముడు అడుగుతాడట, అమ్మా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏ కారణం చేత వచ్చావని ఎవరు అడుగుతారట? గౌతముడు ఎవరైనా అడుగుతారట? పార్వతీదేవిని అడగగానే ఇలా పార్వతీదేవి సమాధానం చెప్తుందట. ఏమని?
కైలాసమునందు నాకు అవమానం జరిగింది, దీని గురించి పరమేశ్వరుడు ఇలా చెప్పాడు, అందుకోసమే నాకు ఏమిటి శివుని అంత సమానమైన శక్తులు నాకు కావాలను అని మీ దగ్గరికి వచ్చానని చెప్పగానే అప్పుడు ఏం చేస్తాడట ఆ గౌతముడు అలా ఏ కథ ఈ కేదారేశ్వర వ్రతం గురించి తెలియజేస్తాడట. దీనిని కార్తీక మాసంలో అమావాస్య రోజు వచ్చే ముందు రోజున ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చట. అలా ఆచరించుకునే ముందు ఆశ్వయుజ మాసము అనగా దీపావళి ముందు రోజున వచ్చే కార్తీక మాసంలో ఒక రోజు శుభదినము గాని కేదారేశ్వర వ్రతమును ఆచరించుకోవచ్చట. అప్పుడు ఆచరించుకునే ముందు దాని విధానముగా తెలియజేస్తాను చెప్పుమని అడగగానే అప్పుడు పార్వతీదేవి కార్తీక మాసంలో రాగానే 21 బూరెలచే, 21 పండ్లచే, 21 పుష్పాలచే కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించినచ్చు. 21 ముడుల చేత తోరణమును ధరించి అప్పుడు ఆ శివుణ్ణి ప్రత్యేకమైన 8 వారములొచ్చి అనగా వీరిని పూజిస్తే పార్వతీదేవికి సకల శక్తులు లభిస్తాయని ఎవరు చెప్తారట? గౌతముడు చెప్పగానే ఆ విధానముగానే అప్పుడు ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఎవరికి వరమిస్తాడట? పార్వతీదేవికి. ఈ కేదారేశ్వర వ్రతాన్ని సకల అనగా 21 బూరెలచే, 21 ముడులచే కంకణాలు, 21 పండ్ల పుష్పాలచే ఆ వ్రతాన్ని ఆ స్వామి వారికి విధానముగా ఎవరు జరిపించుకుంటారో వారికి మోక్షం లభిస్తుందని చెప్పగానే అప్పుడు ఆ పార్వతీదేవి కూడా ఆ వ్రతాన్ని జరిపించుకుంటుందట. ఆ జరిపించుకున్న తర్వాత సాక్షాత్ ఆ పరమేశ్వరుడే ఎవరి దగ్గరికి ప్రత్యక్షమవుతాడట? పార్వతీ దగ్గరికి రాగానే భూలోకమునందుకు వచ్చి అప్పుడు పార్వతీదేవిని అడుగుతాడట, నీకు ఏ వరం కావాలను అని పార్వతీదేవిని అడగగానే నీకు సమానముగా నాకు శక్తులు కావాలని అంటే అప్పుడు అతను ఏం చేస్తాడట? పరమేశ్వరుడు అర్ధ భాగాన్ని పార్వతీదేవికి ఇస్తాడట. అలా ఇవ్వగానే అప్పటి నుంచి ఏ కార్యక్రమం చేసినా కానీ ఎవరిని పూజిస్తూ ఉంటారట? పరమేశ్వరుని పూజించిన, పార్వతీదేవి పూజించిన ఇద్దరికి సమానంగా పూజలు జరుగుతూ ఉంటాయట. అలా వీరు కాకుండా పూర్వము ఒక బీద బ్రాహ్మణుడు అనగా వైశ్యుడు, పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉండేవారట. వారు రాజుగారు ఒక కేదారేశ్వర నోమును ఆచరిస్తూ ఉండగా తండ్రితో ఇలా అంటారట, ఓ తండ్రి గారు, మేము కూడా ఈ నోమును ఆచరిస్తాము, ఆ విధానము నాకు తెలియజేయమని ఆ కథ విధానము తెలుసుకుంటారట. అలా తెలుసుకోగానే అప్పుడు ఎవరు ఆ బీద బ్రాహ్మణుడి దగ్గర ఇద్దరు కుమార్తెలు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారట, ఓ తండ్రి గారు, మేము కూడా ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించుకుంటాము, మీరు మాకు అనుమతినివ్వండి అని ఎవరు అడుగుతారట? భాగ్యవతి, పుణ్యవతి. అలా అడగగానే అప్పుడు అంటాడు తండ్రి గారు, అమ్మా మనకంత స్తోమత లేదమ్మా, వ్రతము చేసుకునేంత స్తోమత లేదు, మనము చేసుకోకూడదు అని ఎవరితో అంటారట? పుణ్యవతి భాగ్యవతితో అనగానే కానీ వాళ్ళు వినరట. ఎందుకు? ఆ తండ్రి గారిని మెప్పిస్తారట. మెప్పించి అలానే ఆ తండ్రి గారి అనుమతి తీసుకొని ఇక్కడ ఆ వ్రతాన్ని ఇక్కడ ఆచరిస్తారట. మర్రి చెట్టు కింద, మర్రి పండ్లతో, మర్రి ఆకులతో, మర్రి ఊడలతో, మర్రి ఆకులతో వస్త్రములుగా ఇలా చేసుకున్న తర్వాత, ఆ వ్రతము జరిపించుకున్న తర్వాత, అప్పుడు ఆ కేదారేశ్వర వ్రతము జరిపించుకుని పూర్తి చేసిన తర్వాత శివుడి అనుగ్రహం వలన అప్పుడు వారు సంతోషంగా ఉంటారట. ఆ వ్రతము చూసి ఎవరి తండ్రి, పుణ్యవతి భాగ్యవతి తండ్రి కూడా సంతోషపడతారట. అలా ఆ వ్రతము జరిపించుకోవడం వలన వారి ఇద్దరికి రాజకుమారులు భర్తగా వస్తారట. అలా రాగానే ఎవరెవరు, పుణ్యవతికి భాగ్యవతికి రాగానే శుభదేరానాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుష్మన్మః గౌరీ గణపతి దేవతాభ్య శివన్మః పార్వతీ పరమేశ్వర దేవతాభ్య నమః. యజమానస్య కర్పూర దివ్యాన్ మంగళ నీరాజనం సంధరిష్యామి. యజమానస్య దివ్య కర్పూర మంగళ నీరాజనం సంధరిష్యామి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర. बोलो गौरी माता की, बोलो पार्वती माता की, बोलो विघ्नेश्वर भगवान की जय। सदेवतानुग्रहफलसिद्धिर्वानस्य स्वस्तदेवतानुग्रहफलसिद्धिरस्तु। गणेश स्वामाः प्रविप्राः तमं कवीनाः नरोते त्वत्क्रेहते किञ्चनारेः महामर्कं भगवन् चित्रमाच तेषं गणं तव शङ्कादिहस्तं त्रिव्रतं महायुधं दहति वारं मया भो ये अमितामयित्वाः तन्दश्व विप्रतविराधशो अन्नोषः अभिघानामगवन्नाथ मानासिके बोधिवा आसुपते सखीहीनां रणं प्रतिकरणकृत्सत्याः सुष्मा भक्तिः चिदाबजाराये अस्मान् आसो न इन्द्रक्षमन्तं चित्रग्राभं सङ्ग्रभाय महास्ते दक्षिणेन विद्मा हित्वा दलगोर्मिन्तः विदेशन्तः भीमगन्तः विमात्रम् हित्वा आशुरदेवाः नमर्त्या स्रोतिस्सन्तं भीमराजां वारयन्ते एतान्मिन्द्रं स्तवामेशानं विश्वस्वराज्यं नरादसा मर्दिषन्नाः रस्तोषद्रपगाशिषा श्रवस्समाय गीयमानम् अभिराधसा जिगरतो आनोपरदक्षिणेनाभिः सव्येन प्रमृषा इन्द्रं मानव स्वर्निर्भाको उपक्रम स्वावरदृष्टां दृष्टोदिनानाम् अदाः सूष्णरस्य वेदाः इन्द्रं यो निते अस्ति वासो विप्रेः विस्वरित्वा अस्माकं विश्वस्तिन्द्राः वसै ईस्यामक्षोदरन्ते। ॐ यो वैता अहं ब्रह्मणो वेतामृतेनामृतां प्रेः तस्मै हे ब्रह्म च ब्रह्मा च आयुः कीर्तिं प्रदान्दोः भागदेवे नैवेन्यं प्रणयते। ब्राह्मण पौरुषेण उद्धरेतः ब्राह्मणो वै सर्वा देवता रुद्रते ब्राह्मण देवतानुग्रह फल सिद्धिरस्तु संपूर्ण आयुरारोग्य अष्टैश्वर्य फल सिद्धिरस्तु सकल सौभाग्य अन्योन्य दाम्पत्य फल सिद्धिरस्तु सुख जीवन फल सिद्धिरस्तु शतमनन्तं भवति शतमैश्वर्यं भवति शतमिदं शतं दीर्घमायु अस्य यजमानस्य आचन्द्रार्क वंशाभिः गोत्राभिवृद्धिरस्तु धास्तजमानस्य पुत्रिकस्य अखण्ड विद्या बुद्धि मेधाशक्ति दृढ शरीर वज्र शरीर फल सिद्धं లక్ష్మీ గణపతి దేవతానుగ్రహ ఫల సిద్ధిర్నిర్మాణస్య సకలస్య దేవతానుగ్రహ ఫల సిద్ధ్యర్థ నిర్మాణస్య సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య ఫల సిద్ధిరస్తు. సకల కార్య దిగ్విజా ఫల సిద్ధిర్నిర్మాణస్య శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిధిం శతం దీర్ఘమాయో శరీర ఫల సిద్ధిర్నిర్మాణస్య శ్రీమన్మ స్వస్థ దేవతానుగ్రహ ఫల సిద్ధిరస్తు. సకలస్య దేవతా దివ్య సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు. ఆస్తు శతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిధిం శతం దీర్ఘమాయో. శ్రీ మహాలక్ష్మీ దివ్యానుగ్రహ ఫల సిద్ధిరస్తు. యజమానస్య అఖండ విద్యా బుద్ధి మేధా శక్తి దృఢ శరీర భద్ర శరీర ఫల సిద్ధిరస్తు. సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య ఫల సిద్ధిరస్తు. ధాస్తు. చేయండి, మీరు రిటర్న్ చేయండి.
అక్కడ ఉంది.
సకల సౌభాగ్య సుఖ జీవన సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య ఫల సిద్ధిరస్తు.
హాయ్ గైస్, కనబడుతున్నా.
తిరిగి ఆ పైన ఒకటి. అదే చైన్ పై పై ఇంకా పై అది ఇంకా మోపి అమ్మ చక్కన అత్యంతది.
అక్షంతలే చిన్న నాది ఇవ్వండి. అది అది గట్టిగా.
దీర్ఘ సుమంగళిగా 100 ఏళ్ళు అని చెప్పు. 150 సంవత్సరాలు
ఇలా బొట్టు ఇలా జూమ్ తీయాలి, జూమ్ తీయాలి. ఆంధ్ర మీరున్నా అయ్యప్ప స్వామితో మజాక్ వేస్తున్నావు ఇడియట్. ఎవరు పైన ఉన్నట్టుంది ఫోన్.
ఎవరెవరికి?
సుమంగళిగా ఒక 7 మంది పడేసి తగిలేస్తారు వాళ్ళు.
సౌభాగ్య దీర్ఘ సుమంగళి అంటే ఏమంటారు?
జాగ్రత్త.
ఆ పై
అటక్కన గుర్తులేదు పిలిచి
ఏదో కాదు తీసుకోండి. వద్దన్న.
తిరుగు తిరుగు. మ్యారేజ్ మా.
2 3.
నమస్కారం పెట్టండి.
1 2 3 go.